First rank రావాలి అంటే ఎగ్జామ్స్ ఎలా రాయాలి? ఇక్కడికి రండి కొంచెం.
మంచిగా రాయాలి.
మంచిగా రాయాలి. మంచిగా అంటే ఎలా? అంటే చిట్స్ పెడుతూ రాయాలా?
అంతేగా, అంతేగా.
లే, చదువుకొని రాయాలి.
చదువుకొని రాయాలి. చదువు బిడ్డ మీరు?
లేదు, యావరేజ్ స్టూడెంట్.
మీరు ఎలా రాస్తారు?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
నేనా ఆలోచించి రాస్తా ఆన్సర్.
ఆలోచించి రాస్తారు. కరెక్ట్ ఆన్సర్ రాస్తారా లేదంటే ఏమైనా సాంగ్స్ అవి రాస్తారా?
లే, కరెక్ట్ ఆన్సర్, కంటెంట్ ఉన్న ఆన్సర్ రాస్తాం.
కరెక్ట్ ఆన్సర్,
కంటెంట్ ఉన్న ఆన్సర్ రాస్తాం.
కంటెంట్ ఉన్న ఆన్సర్. అబ్బో,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చదువు బిడ్డే అయితే కంటెంట్ ఉన్న ఆన్సర్ అంటే మాకు మంచి కంటెంట్ ఇవ్వాలి మరి ఇప్పుడు.
ఇప్పుడా?
సరే, ఎగ్జామ్స్ ఎలా రాస్తారు?
ఓకే.
first rank రావాలంటే ఎలా రాయాలి? ఇటు రండి, ఇటు రండి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చెప్పండి. వైట్ షర్ట్ కొంచెం అక్కడ ఆగాలి, ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పాలి మీరు ఆన్సర్లు. ఇటు చూడండి, చెప్పండి. మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
first rank రావాలంటే సెకండ్ ర్యాంక్ వచ్చేవాడికన్నా చాలా ఎక్కువ చదవాలి first rank రావాలి.
రావాలంటే సెకండ్ ర్యాంక్ వచ్చే వాళ్ళకంటే ఎక్కువ చదవాలి. వా, funny అన్నానని ఇలా చెప్తారా మీరు? కాదు, ఇంకొంచెం ఆలోచించండి, చెప్పేయచ్చు.
నైట్ అవుట్ చేయాలి.
నైట్ అవుట్ చేయాలి. ఇంకా చదువుకునే వాళ్ళు ఎలాంటి ఆన్సర్లు ఇస్తారు కదా, ఆన్సర్ చెప్పనా? పెన్నుతో రాయాలి.
అబ్బా అబ్బా ఇంతగానమ్మా మరి, అబ్బా అబ్బా ఇంతగానమ్మా మరి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అమ్మయ్య నేను సాధించాను అని ఎప్పుడు అనిపించింది?
మా పేరెంట్స్ నన్ను సక్సెస్ చూసినప్పుడు అమ్మయ్య నేను చేసేసాను అని, నేను సాధించాను అనిపిస్తుంది.
నేను సాధించాను అనిపిస్తుంది.
అవునా, నిజమా?
ఇంకా ఎలాంటి టైంలో?
అంటే వర్క్ పూర్తి చేయలేని అంటారు అందరూ, కానీ అలాంటి వర్క్ నేను చేసినట్టు అమ్మయ్య నేను చేసేసాను అని.
అమ్మయ్య నేను సాధించాను, అందరికంటే నేనే చేశాను అని ఫుల్ ఇంకా గాల్లో ఉంటారు కదా,
యా యా, గాల్లో ఏముండను, నేల మీదనే ఉంటాను.
నేల మీద ఉంటారు కానీ గాల్లో ఉన్నట్టు బిహేవ్ చేస్తారు ఆ టైంలో.
నాట్ అంతే అంతే.
ఆ టైంలో సక్సెస్ వచ్చింది కాబట్టి.